ప్రపంచవ్యాప్తంగా 59 కోట్ల మంది, మన దేశంలో 9 కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు డయాబెటీస్ తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. డయాబెటీస్ మీద పూర్తి అవగాహన అందించి డయాబెటీస్ నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఇవాళ మనము డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ఎలాంటి బియ్యం చూస్ చేసుకుంటే మంచిదో తెలుసుకుందాం. మనకి మార్కెట్లో రకరకాల బియ్యం ఉన్నాయి. మనం అందరం తినేది వైట్ రైస్ are తెల్ల బియ్యము. అలాగే మనకి single polish rice, brown rice, black rice, red rice, ఇలా రకరకాల బియ్యము, అలాగే diabetic rice or low glycemic index rice ఇలాంటివి దొరుకుతున్నాయి. కామన్గా అందరికీ తెలిసినది white rice, brown rice. So ఈ వైట్ రైస్, బ్రౌన్ రైస్లో మనకి ఏది శ్రేష్టము? ముఖ్యంగా బియ్యం అనేది మన శరీరానికి ఎంతో అవసరమైన గింజ ధాన్యం అన్నమాట. సో ఈ బియ్యంలో నుంచి మనకు ఎక్కువ మోతాదులో క్యాలరీలు వస్తాయన్నమాట. దీన్ని ఎనర్జీ ఆర్ కార్బోహైడ్రేట్ పిండి పదార్థము అంటాం. సో మనకి 100 గ్రాముల బియ్యంలో మనకు సుమారుగా 340 kilo calories of energy వస్తుంది. అలాగే మనకి 10 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది and 0.5 to 0.6 grams of fat వస్తుంది. మనకి బియ్యంలో నుండి రకరకాల న్యూట్రియంట్స్ అనేవి లభిస్తాయి. ఎస్పెషల్లీ మనకి బి కాంప్లెక్స్ వైటమిన్స్ అనేవి సమృద్ధిగా లభిస్తాయి అన్నమాట. సో ఇందులో మనకి థైమిన్, రిబోఫ్లేవిన్, నియాసిన్, పిరిడాక్సిన్ ఇలాంటివి మనకి బి కాంప్లెక్స్ వైటమిన్స్ లభిస్తాయి. మనము రైస్ని అంత గొప్పగా ఎందుకు చెప్పుకుంటాం? రైస్లో మనకి ఒక అమైనో యాసిడ్ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో called as high biological value protein మనకి ఇందులో లభిస్తుందన్నమాట. మన శరీరానికి కావాల్సిన 18 అమైనో యాసిడ్స్లో నుంచి మనకి ఇందులో 8 ఎసెన్షియల్ అమైనో యాసిడ్ లభిస్తాయి అన్నమాట. ఇది ఎస్పెషల్లీ లైసిన్ అనే అమైనో యాసిడ్ చాలా ఎక్కువ మోతాదులో లభిస్తుందన్నమాట. మనకి ఈ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ వలన మనకి తీసుకున్న ప్రోటీన్ అనేది శరీరానికి సరియైన మోతాదుగా ఇముడుతుంది. మనం brown rice తీసుకుంటే మంచిదా, వైట్ రైస్ తీసుకుంటే మంచిదా? రైస్లో మన గ్లైసిమిక్ ఇండెక్స్ అండ్ గ్లైసిమిక్ లోడ్ని బట్టి మన శరీరంలో గ్లూకోజ్ లెవెల్స్ అనేవి పెరగడం తగ్గడం జరుగుతుందన్నమాట. మనం అందరం తీసుకునే వైట్ రైస్లో 70+ మనకి గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. అలాగే బ్రౌన్ రైస్లో మనకి 55 గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది. సో దీన్ని మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్ అంటారు. ఎప్పుడైతే మనము వైట్ రైస్ని కన్సిడర్ చేస్తే గనక అది high glycemic index. So brown rice అనేది moderate or medium glycemic index. మనము ఒకవేళ షుగర్స్ బాగా కంట్రోల్లో ఉన్నాయి అంటే మనం వైట్ రైస్ తీసుకోవచ్చు కొద్ది మోతాదులో. సో డయాబెటిక్స్లో ముఖ్యంగా మనము చూడాల్సింది ఏంటంటే కార్బోహైడ్రేట్ కంటెంట్ ఆహారంలో ఎంత ఉంది, పోర్షన్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
సో మనము ఒక ఫుడ్ గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గించాలి అనుకున్నప్పుడు దాంట్లో ఎక్కువ మోతాదులో పీచు పదార్థం అనేది యాడ్ చేసినప్పుడు మనకి గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుందన్నమాట. brown rice బెటర్ అని డయాబెటిక్స్కి ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే వీటిలో బ్రాన్ ఉంటుంది, కొంత మేరకు ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ లభిస్తాయి అన్నమాట. మైక్రోన్యూట్రియంట్స్ పరంగా కూడా చూస్తే వైటమిన్స్, మినరల్ కంటెంట్ అనేవి మన వైట్ రైస్ కన్నా బ్రౌన్ రైస్లో ఎక్కువ మోతాదులో ఉంటుందన్నమాట. అలాగే ఇందులో మనకి కొంతమేరకు బీటా క్యారోటీన్ కూడా లభిస్తుందన్నమాట. మన high biological amino acid and essential fatty acid and good amounts of vitamins, minerals అనేవి బ్రౌన్ రైస్లో ఖచ్చితంగా లభిస్తుంది. ఇందులో ఉండే ఫైబర్తో మనకి ఈ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుందన్నమాట. సో అందుచేతనే ఒక డయాబెటిక్ పర్సన్ ఇంత రైస్ తీసుకున్నారంటే ఒక 1 to 2 అవర్స్లో షుగర్స్ ఇలా పెరుగుతుంది, మళ్ళీ తర్వాత 1 to 2 అవర్స్లో ఇలా పడిపోతుంది. అదే మనం brown rice తీసుకున్నామంటే అంత రైజ్ అవ్వకుండా ఇలా రైజ్ అయ్యి ఇలా ఇలా మెల్లిగా ఫాలో అవుతుంది అనమాట. ఒక high glycemic index and medium glycemic index ఫుడ్కి. ఒకవేళ మనము దీన్ని ఇంకా ఎక్కువ మంచి న్యూట్రిటివ్ వాల్యూ పెంచాలి, దీని గ్లైసిమిక్ ఇండెక్స్ని లోగా మార్చాలి అంటే దీనికి మనం ఎక్కువ మోతాదులో కూరగాయలు యాడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. మనం brown rice తీసుకునేటప్పుడు ఫస్ట్ మనం ముందర ఒక పెద్ద కప్పు నిండా సాలడ్ తీసుకోవాల్సి ఉంటుంది. సాలడ్ తీసుకోవడం వలన మన ఫుడ్ యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుంది. సో తగ్గినప్పుడు మనకి షుగర్స్ అనేవి మెల్లిగా అబ్జార్బ్ అవుతుంది, ఫుడ్ అనేది స్లోగా డైజెస్ట్ అవుతుంది. సో ఇంకొక మంచి బ్యూటీ ఏంటంటే మనము brown rice తీసుకున్న తర్వాత ఒక 4 అవర్స్ వరకు సెషైటీ అనేది ఉంటుంది, అంటే పొట్ట నిండిన ఫీలింగ్. అదే మనము వైట్ రైస్ అంత తీసుకున్నా అంత తీసుకున్నా కూడా మనకి పొట్ట త్వరగా 2 అవర్స్లో ఖాళీ అయిపోయినట్టుగా, ఆకలి అయినట్టుగా కనబడుతుంది అనమాట. brown rice మనము ఎక్కువ మోతాదులో తీసుకోలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత క్వాంటిటీలో brown rice తినలేము. సో అది కొంచెం తిన్నప్పటికే మనకు పొట్ట నిండినట్టుగా ఉంటుంది. మనం ఒక హాఫ్ నుంచి 60% ఆఫ్ రైసే brown rice తినగలుగుతాం అనమాట when compare to white rice. అలాంటప్పుడు మనము సాలెడ్ క్వాంటిటీ ఇంకా ఎక్కువ మోతాదులో తీసుకుంటూ కూరగాయలు, ఆకుకూర పప్పు, రైతా కానీ మజ్జిగ ఇలాంటివి మనం బ్యాలెన్స్గా ఒక మీల్లో తీసుకున్నప్పుడు మన glycemic index of that meal అనేది బాగా తగ్గుతుందన్నమాట. సో ఇలా మనము హెల్దీగా ప్లాన్ చేసుకున్నప్పుడు మన షుగర్స్ అనేవి బాగా కంట్రోల్లో ఉంటాయి. అది కాకుండా బ్రౌన్ రైస్తో మనము కిచడి అయినా చేసుకోవచ్చు. సో దాంట్లో కూడా మనం పప్పులు, కూరగాయలు, ఆకుకూర వేస్తే ఆ ఫుడ్ గ్లైసిమిక్ ఇండెక్స్ ఇంకా తగ్గుతుంది. ఎందుకంటే పప్పులలో ఓన్లీ 40 to 50% carbohydrate ఉంటుందన్నమాట when compare to rice. రైస్లో మనకి 60 to 70% carbohydrate ఉంటుంది. అలాగే మనము దీన్ని వెరైటీస్ ఆఫ్ పులావ్ చేసుకోవచ్చు. ఎక్కువ మోతాదులో కూరగాయలు వేసి దాన్ని పులావ్ లాగా క్యారెట్ కానీ, తర్వాత బీన్స్, కాలీఫ్లవర్, బ్రాకోలీ ఇలాంటివి వేసి మనము ఒక పావు కేజీ వెజిటేబుల్స్ వేసుకుని మనం ఒక 60 or 50 grams brown రైస్లో దాన్ని పులావ్ లాగా చేసినప్పుడు కూడా మన గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తగ్గుతుందన్నమాట. ఇలాగే మనము రకరకాల వేరియేషన్లో మనము ఆకుకూర చట్నీలు వేసి కానీ కూరగాయలు చేసినప్పుడు మనకి ఇంకా కూడా brown rice యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గుతుంది. అదే మనము సింపుల్గా దాన్ని పులిహోర చేసినా కానీ దద్దోజనం చేసినా కూడా మనకి గ్లైసిమిక్ వేరియబిలిటీ అనేది ఉండదన్నమాట. కాన్స్టెంట్గా అది మీడియం గ్లైసిమిక్ ఇండెక్స్ గానే ఉంటుంది. మనము బ్రౌన్ రైస్ని ఎప్పుడు వద్దు అని డయాబెటిక్కి చెప్తామంటే వాళ్ళలో bloating, distension, gas formation, diarrhoea, loose motions ఉన్నప్పుడు మనం brown rice అనేది డయాబెటిక్స్కి ఇవ్వమన్నమాట. సో అప్పుడు మనకి తేలిగ్గా జీర్ణమయ్యేది వైట్ రైస్. సో ఇలాంటి సందర్భాలలో ఆర్ ఎప్పుడైనా ఒకసారి తినడానికి మనం వైట్ రైస్ ఇవ్వచ్చు అనమాట. సో వైట్ రైస్ అనేది తేలిగ్గా అరుగుతుంది కాబట్టి ఏమన్నా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రం మనం వైట్ రైస్ అడ్వైస్ చేస్తాం. అదర్వైజ్ డయాబెటిక్స్తో సఫర్ అయ్యే వాళ్ళకు brown rice అనేది వైట్ రైస్ మీద కంపారిటివ్లీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి. న్యూట్రిషనల్ బెనిఫిట్స్, తర్వాత గ్లైసిమిక్ బెనిఫిట్స్ అనేవి, తర్వాత సొసైటీ రిలేటెడ్ కానీ ఇంకా పోర్షన్ కంట్రోల్ రిలేటెడ్ కానీ మనకి brown rice అనేది చాలా better than white rice for diabetics అని చెప్పొచ్చు.